ఇప్పుడు నిన్న మనకి ఏపీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి స్వయంగా ఇంటింటికి పెన్షన్ అనేది పంచడం జరిగింది కదా, అది ఎందుకని అనుకుంటున్నారు?
ఈ సంక్షేమం పంచడానికి యాక్చువల్గా ఇంతకుముందు వాలంటీర్లు ఉండేవాళ్ళు. వాలంటీర్లని కాదని చెప్పేసి వీళ్ళు పంచి ఏదో పబ్లిసిటీ, యాక్చువల్గా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు పబ్లిసిటీ పిచ్చి, వాళ్ళు పంచాల్సిన పనే ఉంది. అధికారులు ఉన్నారు, వాలంటీర్ వ్యవస్థ ఉంది. అది తీసినూకి ఏదో ఈ కార్యకర్తల ద్వారా పంచి 7,000 ఇవ్వాల్సి ఉంటే 6,500 ఇచ్చి 500 ఏమో అమరావతి కోసం అని చెప్పేసి ఈ కార్యకర్తలు హ్యాపీ, టీడీపీ కార్యకర్తలు. ఎందుకంటే ఈ 7,000లో 6,500 ఇస్తారు, 500 జేబులు వేసుకుంటారు. చంద్రబాబు అక్కడెక్కడో ఊరికెళ్ళి ఇటు అదేదో పబ్లిసిటీ కోసం అంతే, ఆయన చేయాల్సిన పని ఏముంది?
ఓకే. అంటే వాలంటీర్లను ఎందుకు పెట్టట్లేదు అంటున్నారు? అంటే ముందు పదవి ఎక్కే ముందు చెప్పారు కదా వాలంటీర్లను పెడతాం 10,000 ఇస్తామని చెప్పి, మరి ఇప్పటి వరకు వాళ్ళ ఊసే లేకుండా పోయింది.
ఇప్పుడు ఒక వాలంటీర్లను పెడితే ఈ డబ్బులు 500 మిగలవుగా. ఇప్పుడు 7,000 ఇచ్చాడు నిన్న పెన్షన్, మా ఊర్లో అయితే ఇచ్చారు, కొన్ని ఊర్లలో 6,500 ఇచ్చారు. సో 500 ఏమైనట్టు కార్యకర్తల జేబులోకి వెళ్ళింది. అదే వాలంటీర్లు ఉంటే మొత్తం వేయాలిగా. సో అదనమాట. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి 4,000 పెన్షన్, 3,700 ఇస్తారు, 300 జేబులు వేసుకుంటారు కార్యకర్తలు, హ్యాపీ.
సో అదే విధంగా చూసుకుంటే మనకి ఒక నెల అంటే పంచుతారు స్వయంగా, 2 నెలలు పంచుతారు, ఇలా ప్రతి నెల పంచే అవకాశం ఉంటుంది 5 సంవత్సరాలు.
ఇప్పుడు ఏముంది, కార్యకర్తలు 300 మిగులుతాయి కదా. ఇప్పుడు కార్యకర్తలకి, ఇప్పుడు యాక్టివ్ కార్యకర్తలు అనే వాళ్ళకి 300 మిగులుతున్నప్పుడు ఎందుకు పంచలేరు? ఇంతకుముందు జన్మభూమి కమిటీలు ఉండేవి, ఆ కమిటీల ప్లేస్లు ఇప్పుడు తీసుకొచ్చి సేమ్ అదే కార్యకర్తలు వస్తారు, వాలంటీర్ అవసరం లేదు. ఏముంది, పంచడమే కదా. 300 మిగులుతూ ఊరికి వచ్చి ఒక విలేజ్కి వచ్చేసి 100 మంది ఉంటారు ఏది పెన్షన్ తీసుకునేవాళ్ళు. 100 ఇంటూ 300 ఎంత? 30,000 రూపాయలు. మరి 30,000 రూపాయలు మిగులుతున్నప్పుడు పంచడానికి ఏముంది? అందరూ వచ్చి తీసుకోవటమే కదా. రోడ్డు మీద సెంటర్కి వచ్చి పలానా ప్లేస్లో పెన్షన్ ఇస్తున్నారు అంటే ఆడికి వచ్చి తీసుకోవడానికి ఇబ్బంది ఏముంది? ఇప్పుడు 4,000 ఇచ్చే బదులు 3,700 ఇస్తారు, 300 జేబులోకి వెళ్తాయి, కార్యకర్తలకి మిగులుతాయి.